Sir, మీరు చెప్పండి, మీరు చేస్తున్న పోరాటానికి మీకు ఇప్పుడున్న అధికార పార్టీ నుంచి సమాధానం దక్కిందని మేము అనుకోవచ్చా? ఎందుకంటే మొన్న cm revanth reddy గారు అన్నారు, ఆ పార్లమెంటులో బీసీ వాళ్ళకు కూడా మేము సీట్లు కేటాయిస్తామని. ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయినాయి. గవర్న గవర్నర్ ప్రసంగంలో కులగణన జరగబోతుంది, జరిపిస్తామని గవర్నర్ కూడా అనొచ్చు. సో మీ ఉద్యమం దీనికి ప్రతీకగా ఇవన్నీ ఆన్సర్స్ వస్తున్నాయని మీరు అనుకోవచ్చా? దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు భారత్ జాగృతి అధ్యక్షురాలు ఇప్పుడు వాస్తవానికి విజయాలకు పెట్టింది పేరుగా మరి ఆ రోజు మహిళా బిల్లుకే కావచ్చు, మరి అదేవిధంగా అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహానికే కావచ్చు, మరి అన్నీ కూడా విజయం సాధిస్తూ వస్తున్నది. దాంట్లో భాగంగా బీసీ యునైటెడ్ పూలే ఫ్రంట్ అనేది ఆవిర్భవించిన తర్వాత ఆ ఆవిర్భావంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులగణన జరగాలి. ఆ బీసీలో ఉన్నటువంటి చట్ట చట్టసభలో చట్ట సభలో అంటారు రిజర్వేషన్గా రావాలనేటువంటి ఆశయంతో పనిచేస్తున్న దిశగా ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంలో మనం చూస్తున్నాం, కులగణన జరిపిస్తామనేటువంటి విషయాన్ని మనం విన్నాం. వాస్తవానికి సంతోషదాయకమే, కానీ మాకు ఇప్పటికి కూడా కంటి తుడుపు చెరుపు లెక్క భయం వేస్తున్నది. ఆ భయం ఏంటంటే కేవలం కూడా బీ బీసీలకు బిస్కెట్లు వేసేసి మళ్ళీ లాస్ట్ సంవత్సరాల తరబడి మేము కాలయాపన చేస్తూ అది చట్టసభలో విరిగిపోయేటువంటి కోర్టు కేసులు పాలయ్యేటువంటి విషయంగా మేము భయపడుతున్నాం. మాకు సందేహాలు ఉన్నాయి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి అదేవిధంగా ప్రభుత్వం ఖచ్చితంగా ఎలాంటి కులగణన జరిపిస్తారు, ఎలాంటి చట్టబద్ధత ఇస్తారు, చట్టబద్ధతతో ఉన్నటువంటి కులగణన చేస్తేనే మాకు విశ్వాసం ఉంటుంది. మా ప్రజలకు బీసీలకు ఉన్నటువంటి నూట పన్నెండు కులాలకు కూడా విశ్వాసం కలుగుతుంది. కేవలం కూడా ఎంపీ ఓట్లు తన్నుకోవాలని చెప్పేసి కేవలం కూడా ఎంపీలని బీసీలకు ఇస్తాం సీట్లు అని చెప్పి కులగణన పేరుతో మళ్ళీ మమ్మల్ని మోసం చేసే ప్రయత్నంగా మేము భావించే పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో యూపీఏ కానీ జాగృతి సంస్థ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కంటి తుడుపు చర్యలకు సంబరపడలేదు. సంబరపడకుండా ఖచ్చితంగా ఉద్యమాన్ని తీవ్రత చేస్తాం. స్పష్టమైనటువంటి అవగాహన ఆలోచనతో మరి మాకు నిపుణుల కమిటీ ద్వారా స్పష్టమైనటువంటి రిపోర్ట్ చూపిస్తే మాకు హ్యాపీ ఉంటుంది. లేదంటే బీహార్లో చూసినాం, చట్టసభలో కులగణన చేస్తే అది కోర్టులో ఆగిపోయింది. ఇలా ఆంధ్రప్రదేశ్ చూస్తున్నాం, దానికి ఎటువంటి చట్టం లేదు. కేవలం కూడా ఫిబ్రవరి నాలుగు నుంచి పన్నెండు తారీఖు వరకు ఎనిమిది రోజుల్లో కులగణన చేసేస్తాం. ఎందుకు చేస్తే కులగణన అంటే లెక్కలేస్తున్నావా? లెక్కలేస్తే ఏ రకంగా మాకు రిజర్వేషన్లు వస్తాయి? చట్టం ఏ విధంగా ఒప్పుకుంటుంది? యాభై పర్సెంట్ రిజర్వేషన్ మించి పెరగాలన్నప్పుడు ఎట్లా మనకు చట్టం తేగలుగుతున్న విషయాన్ని కూడా మాకు అవగాహన కల్పించి చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్ తే అంటే చట్టబద్ధమైనటువంటి అసెంబ్లీలో తీర్మానాలు చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమాలతో మరి నిరసన వ్యక్తం చేసే పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పి చెప్తున్నాం. నేను ఏమంటున్నా, గవర్నర్ గారి ప్రసంగంలో బీసీ కులగణన చేస్తామని చెప్పిన విషయం మేము సంబరపడుతున్నాం. కానీ అది తాత్కాలికమే అవుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే కేవలం కూడా ఎంపీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఆ ఎంపీలలో మా బీసీలకు ఐదు సీట్లు నాలుగు సీట్లు ఇచ్చేసి మేము ఇచ్చినాం కాబట్టి సీట్లు మమ్మల్ని పదిహేడు సీట్లు గెలిపియండి, మేము కులగణన చేసేస్తున్నాం, ఈ కులగణన ద్వారా మీకు అభివృద్ధి మీకు రాబోయే రోజుల్లో ఫలాలు అంతే అంటే స్థానిక సంస్థల్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ మాకు ఇస్తాను. ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మందికి అవకాశం కల్పిస్తామని నువ్వే బీసీ ఎజెండాలో కామారెడ్డిలో చెప్పిన పరిస్థితి మాకు అప్పుడుది. నేనేమంటున్నా, అలాంటి ప్రతిఫలాలు మాకు అందాలంటే, విశ్వాసం మాకు విశ్వాసం కలగాలంటే చట్టబద్ధంగా ఏ రకమైనటువంటి నిర్ధారణతోటి నిజమైనటువంటి నిరూపించి నిరూపించిన రోజే మాకు అవకాశం దక్కుతుంది. కానీ ఏదో తాత్కాలిక కంటి తుడుపు చర్యలు చేస్తే మేము ఊరుకునే పరిస్థితి లేదు. మీరు చెప్తున్నట్టుగా రాబోయే రోజుల్లో మరి భారత్ జాగృతి సంస్థ సంయుక్తంగా మరి యూటీ యూపీఎఫ్ సంస్థ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి మరి గ్రామ గ్రామాన విస్తరిస్తాం, మండల మండలాన విస్తరిస్తాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తెచ్చుకున్నటువంటి మనుషులు మేము ఏ రకంగా ఉద్యమాలు చేసినామో తెలుసు కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాల ఉద్యమాలని మరి ప్రజలకు వివరించి మనకు నష్టం జరగబోతుంది, ఈ నష్టం జరిగితే రాబోయే తరాలకు మనం చాలా అన్యాయం చేసే విషయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా మరి అది మనం కనువిప్పు చేసుకొని మరి రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కును సాధించుకోవాలని మేమెంతో మాకంతా అన్నటువంటి చట్టం వాక్కు ద్వారా మరి స్వేచ్ఛ ఆయుతో మాకు భారతంలో భారతదేశంలో కానీ మరి రాష్ట్రంలో కానీ మీ చట్టం లేకపోతే అవకాశం లేని పరిస్థితి అవుపడుతుంది.
ఓకే సార్, అలాగే యునైటెడ్ పూలే ఫ్రంట్ అని చెప్పేది మీరు జాగృతి తరపున ఒక ఉద్యమం చేస్తున్నారు. దీనికి ఏంటంటే అసెంబ్లీ ఆవరణలో పూలే గారి విగ్రహం పెట్టాలి, అది కూడా మీరు డెడ్ లైన్ వచ్చేసరికి ఏప్రిల్ పదకొండు వరకు ఇచ్చున్నారు. సో ఇప్పుడు అధికారం పార్టీ నుంచి ఎలాంటి స్పందన అయినా ఈ విషయం మీద వచ్చిందా?
నేనేమంటున్నా, అంబేద్కర్ గారి పూలే విగ్రహం అనేది అసెంబ్లీ ఏర్పడ్డది. అంబేద్కర్ గురువు అండి. ఇప్పుడు జ్యోతిరావు పూలే గారు అంబేద్కర్ గురువు. ఆయన ఆశయాలను సాధ్యం చేయడం కోసం భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి గురువు ఒప్పుకున్న వ్యక్తి. అలాంటి గురువు విగ్రహం పెట్టాలంటే దేశవ్యాప్తంగా ఆయన దేవుడు చూస్తున్నారు. మహాత్మా అనే బిరుదు ఈ రోజు కాదు, పద్దెనిమిది వందల యాభై ఏడులోనే మరి ఆ రోజు ఉన్నటువంటి రాజు పరి ఇచ్చిన బిరుదు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ముందుకు పోతున్నారు. మరి బీసీలకు అన్యాయం జరిగితే మాత్రం ఎవరు కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు కూడా అంటారు అన్నీ ఒక్కటే దాటిగా ఉద్యమాలు చేసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
అంటే స్పందన ఏమైనా వచ్చిందా సార్ అధికారం పార్టీ నుంచి ఈ విషయం మీద?
మేమేమంటున్నామంటే అధికార పార్టీ స్పష్టం, వాస్తవానికి పూలే గారి విగ్రహం అమ్మ, పూలే గారి విగ్రహం పెట్టాలంటే వాస్తవానికి వారం రోజులు, పది రోజులు, ఎక్కువ ఎక్కువ ఇరవై రోజులు, నెల రోజులు విగ్రహం పెట్టుకోవచ్చు. ఆ విగ్రహం పెట్టడానికి వందల కోట్లు కాదు, ఏ వేల కోట్లు కావు. అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెడతామని ప్రకటిస్తే మాకు మా జాతికి రెండున్నర కోట్ల జనాభా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బీసీలు, బహుజనులు వాళ్ళందరికీ కూడా బీసీలే కాదండి, అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలకు మహాత్మా పూలే గారు అందరికీ మహానాయకుడు, ఒక బీసీలకే కాదు. అలాంటి నాయకుని ఫోటో పెట్టడానికి, విగ్రహం పెట్టడానికి ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్న విషయం కూడా మేము ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వెను వెంటనే ఖచ్చితంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయకపోతే ఖచ్చితంగా అసెంబ్లీ మరి రేపు జరగబోయే ధర్నాకు పెద్ద ఎత్తున జనం తరలి వస్తున్నారు. ఆ తరలి వచ్చిన పన్నెండు తారీఖు ధర్నా ధర్నాలోనే ఖచ్చితంగా మేమేందో కార్యాచరణ కూడా వ్యక్తపరుస్తాం యూపీ తరఫున కూడా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.